నమస్కారం, welcome to GK News9.
ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక విషయాలను తీసుకున్నప్పుడు ఆ అనేక విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు ప్రధానంగా ప్రతిపక్ష పార్టీలు అయినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ మరి జైనూరులో జరిగినటువంటి సంఘటనని ఒక ఎస్టీ మహిళను మరి అత్యాచారం చేసిననేటువంటి ఉద్దేశాన్ని అది కొండంతలుగా చూపించడం అనేటువంటి జరుగుతూ ఉంది. ప్రభుత్వము దాని పని తను చేసుకుంటూ అరెస్ట్ ఆయనను ఆ పిల్లవాడిని ఎవరైతే రేప్ చేసినటువంటి బాధితురాలకి ఎవరైతే రేప్ చేసినటువంటి అతను ఉన్నాడో అతన్ని అరెస్ట్ చేయడం అనేటువంటిది చేయడం జరిగింది. చట్టము తన పని తను చేసుకుంటూ పోతూనే ఉంది. ఈరోజు వీళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే ప్రభుత్వం విఫలమైందని అంటా ఉన్నారు. కానీ నేనేమంటున్నా అంటే విఫలం అవ్వడం అనేటువంటి విషయాన్ని కనుక మీరు తీసుకున్నట్టయితే ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఉత్తరప్రదేశ్లో ఉన్నప్పుడు మరి యోగి గవర్నమెంట్లో జరిగిన అత్యాచారాన్ని మరి అది కనిపించట్లేదా బీజేపీకి? మణిపూర్లో జరిగినటువంటి సంఘటనలు కనుక చూసినట్టయితే హృదయ విదారకమైనటువంటి సంఘటనలు, స్త్రీలను బట్టలు లేకుండా ఓపెన్గా నడి రోడ్డు మీద ఊరేగింపు చేసి తీసుకుపోతే బీజేపీకి కండ్లు మూసుకుపోయినాయా? మరి అక్కడ జరిగింది కూడా ట్రైబల్సే కదా, దాని గురించి మీరు చేసిన పోరాటం ఏంటిది? అప్పుడు మౌనవ్రతం పట్టిన మీరు తెలంగాణలో జరిగినటువంటి చిన్న సంఘటన మీద దాని మీద ఎందుకు ఇలా కొండంతలు చేసి మాట్లాడుతూ ఉన్నారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. అదే రకంగా ఈరోజు బీఆర్ఎస్ చేసినట్టయితే అసలు బీఆర్ఎస్కు మాట్లాడే రైట్ లేదంటున్న తెలంగాణలో. ఎందుకు లేదంటున్నానంటే మీరు చేసిన అఘాయిత్యాలు ఒకటి కాదు రెండు కాదు, ఒకటి కాదు రెండు కాదు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఈ దయానకమైనటువంటి పరిస్థితి ఉండడానికి కారణం బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ చేసినటువంటి అఘాయిత్యాలు, కేసీఆర్ పరిపాలనలో జరిగినటువంటి అఘాయిత్యాలను కనుక మనం తీసుకున్నట్టయితే ఒక్కొక్క దాన్ని మనం పరిశీలించినట్టయితే ఈరోజు పత్రికల్లో కానీ మీడియాలో కానీ ఎన్నో విషయాలను మరి వెలికి తీయడం జరిగింది. వీటన్నిటికి జవాబు చెప్పకుండా సిగ్గుమాలిన నాయకుల్లాగా మరి ఒక దిక్కు మీరు చేసినటువంటి తప్పులను బయట పెడుతుంటే మరొక దిక్కు భుజం మీద జారిపోయే పంచెలాగా జారిన పంచెను పైకేసుకొని నడిచినట్టు మీరు చేస్తున్నటువంటి వ్యవహారం కనిపిస్తూ ఉంది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కదా ఈరోజు వాక్ స్వాతంత్రం వచ్చింది, ఈరోజు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి వచ్చింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాట్లాడే హక్కు వచ్చిందని నేను అంటున్నాను. కేసీఆర్ గవర్నమెంట్లో కనీసం మాట్లాడే హక్కు కూడా లేదు, మాట్లాడే రైట్ లేదు. రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు కనీసం ముఖ్యమంత్రి గారిని కలిసినటువంటి దాఖలాలు లేవు. అలాంటి వాళ్ళు మీరు నీతులు మాట్లాడడం ఏంటిది? మీరు ఈరోజు రాజకీయాల గురించి, వాక్కు స్వతంత్రం గురించి, మళ్ళీ ప్రజాస్వామ్యం గురించి మాట్లాడేటువంటి రైట్ ఎక్కడిది? ఈరోజు మీరు చెప్తా ఉన్నారు గురుకుల విద్యాలయాలకు వెళ్ళి ఇక్కడ ఇది జరిగిందని చెప్పేసి చూపిస్తా ఉన్నారు, పురుగులు వచ్చినాయి, ఇది వచ్చినాయి అని. నేను అంటున్నాను, అసలు గురుకుల విద్యాలయాలను మీరు ఎక్కడైనా విజిట్ చేయనిచ్చారా? ఎంత నిర్బంధము! దానికి ఎగ్జాంపుల్గా నేనే చెప్తున్నాను. నేను మగ్గిడి హాస్టల్ చూసినప్పుడు ఆ హాస్టల్లో కనీసం 10 రోజులు అవుతుంటే కూడా స్నానాలకు నీళ్ళు లేనటువంటి సంఘటన అది పత్రికలో, ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా రావడం జరిగింది. ఆ రోజు ఏం మాట్లాడలేదంటే మీరు? ఆ రోజు మీరు అందరు ఎటువేరు? హరీష్ రావు గారు, మీరు ఆర్థిక మంత్రిగా ఉన్నారు. మరి కేటీ రామారావు గారు, మీరు కూడా మంత్రిగా, IT మంత్రిగా ఉన్నారు. మీరు ఏం చేసినట్టు? మరి కేసీఆర్ ఏం చేసినట్టు? ఇది కనిపించట్లేదా? గురుకులాలలో మీరు చేసిన అఘాయిత్యాలు ఏంటియో కనిపించట్లేదా? నేను ప్రవీణ్ కుమార్ గారికి ఒకటే చెప్తా ఉన్నాను, మీరు హాస్టల్ బాధ్యతలు ఉన్నప్పుడు, గురుకులాల బాధ్యతలు ఉన్నప్పుడు మీరు ఏం మాట్లాడారు? ప్రభుత్వం ఇచ్చినటువంటి ఫండ్స్ లేకపోవడం మూలంగా, ఫండ్స్ రాకపోవడం మూలంగా నేను సరైనటువంటి అరేంజ్మెంట్స్ చేయలేకపోతున్నాను మాట్లాడారు. కానీ ఈరోజు ఏం మాట్లాడుతున్నారు? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 8 నెలలు అవుతుంది. 8 నెలల కాలంలో సాఫీగా జరుగుతున్నటువంటి పరిస్థితిని మరి దోచుకుపోయినటువంటి ఇల్లును సరిచేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది. మీ నాయకుడు మొత్తం దోచుకొని పోతే ఆ దోచుకొని పోయిన ఇల్లు ఏ విధంగా ఉంటుందో మరి దోచబడ్డటువంటి ఇంటికి తెలుస్తుంది. ఈరోజు తెలంగాణ ప్రభుత్వము మరి నడుస్తున్నది అని అంటే అది క్రెడిట్ ఇక్కడ ఉన్నటువంటి మంత్రివర్గాన్ని, అదే రకంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చాకచక్యంతోనే ఈ ప్రభుత్వం నడుస్తూ ఉంది. మీరు చేసినటువంటి పని ఏదైతే ఉందో, ఈ ఆర్థిక లోపం ఏదైతే ఉందో, ఇంకా సంవత్సరం వరకు కూడా ఇది సరిచేసేటువంటి పరిస్థితులు లేదు. మీరు మాట్లాడాల్సింది కాదు, మీరు మాట్లాడితే నీతులు మాట్లాడినట్టు అనిపిస్తుంది. దీన్ని మానుకుంటే మంచిదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, నేను ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.